హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. చాలా మందికి కొన్ని అదృష్ట సంఖ్యలుంటాయి. కొందరికి తొమ్మిది అంటే ఇష్టం, మరికొందరికి ఎనిమిది అంటే ఇష్టం, ఇంకొందరు ఇతర నెంబర్లను ఇష్టపడతారు. ఇలా సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ కలిగిన నోట్లకు ఇప్పుడు విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ నెంబర్ కలిగిన నోట్ ఎవరి వద్దనైనా ఉంటే వారు లక్షలు సొంతం చేసుకోవచ్చు. అవునండి, సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ కలిగిన కరెన్సీ నోట్లు మీ వద్ద ఉన్నట్లయితే మూడు లక్షలు పొందే ఛాన్స్ ఉంది. చాలా మంది సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యను కూడా తమ అదృష్టంగా భావిస్తారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈ నెంబర్ను పవిత్రమైన సంఖ్యగా, శుభప్రదమైనదిగా పూజిస్తారు కూడా. అందుకే ఇలాంటి సిరీస్ కలిగిన నోట్లను వారు సురక్షితంగా ఉంచాలని భావిస్తూ ఉంటారు. ఇప్పటికే అనేక వెబ్సైట్లలో సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ నోట్ల గురించి అనేక వార్తలు వస్తున్నాయి. ఈ రోజు మేము మీకు seven eight six number note గురించి ఒక ప్రత్యేక విషయం తెలియజేస్తాం. దీని ద్వారా మీరు పూర్తిగా మూడు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఎలాగో తెలుసుకోండి. మీ వద్ద seven eight six number note కూడా ఉంటే మీరు దానిని ఆన్లైన్ వేలంలో వేయవచ్చు. ఈ రోజుల్లో ఆన్లైన్ వేలం ఎంపిక అనేక ప్లాట్ఫారంలలో అందుబాటులో ఉంది. వంద, ఐదు వందలు ఏ నోట్ అయినా పర్వాలేదు. అయితే ఆ నోటుపై seven eight six number series ఉండాలి. అలా ఉంటే మీరు లక్షాధికారి అవ్వచ్చు. ఇలాంటి నోట్లను విక్రయించేందుకు అనేక వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. భారతీయ కరెన్సీకి సంబంధించిన కొన్ని ప్రత్యేక నోట్లకు చాలా డిమాండ్ ఉంది. మీరు ఈబేలో వేలం వేయవచ్చు. ఈ బిడ్లో ఎవరైనా సామాన్యులు పాల్గొనవచ్చు. మీరు ఇంకా ఎక్కువ డబ్బు కోసం బేరం కూడా చేయవచ్చు. మీరు అలాంటి నోట్లను ఆన్లైన్లో మాత్రమే విక్రయించగలరు. దీనికోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈబే కాకుండా మీరు క్లిక్ ఇండియాలో కూడా విక్రయించవచ్చు. ముందుగా మీ నోట్ ఫోటోపై క్లిక్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. దీని తర్వాత మీరు బిడ్డింగ్ వెబ్సైట్లో విక్రేతగా నమోదు చేసుకోవాలి. అప్పుడు ఈ ఫోటోను సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత కొనుగోలు చేయడానికి ఆసక్తి ఉన్న వ్యక్తులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీరు ఎప్పుడైనా ఇలా పాత కరెన్సీని అమ్మి డబ్బు సంపాదించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.